లక్కీ న్యూస్కి స్వాగతం. జై భీమ్ దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షులు చోళ్ళ రాజు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. విజ్జేశ్వరం ఇందిరా కాలనీ రాజు స్వగృహంలో చోళ్ళ రాజు ఫ్రెండ్ సర్కిల్ అభిమాన సంఘాల ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Human Rights Protection Commission Andhra Telangana chairperson doctor Khandavalli Lakshmi, Mamata స్వచ్ఛంద సేవా సమితి అధ్యక్షుడు డాక్టర్ కోరుకొండ జాన్, దళిత సంఘాల నాయకులు హరి, గల జయప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జై భీమ్ దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షులు చోళ్ళ రాజు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా ప్రజా సమస్యల పరిష్కారానికి తన ఇంటి నుంచే ఉద్యమాలు ప్రారంభించారని, అందుకే తన ఇంటి వద్ద పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తన బంధువులు, స్నేహితులు, ఆత్మీయుల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని సంతోషంగా ఉందని అన్నారు. తన పుట్టినరోజు సందర్భంగా మహిళలకు చీరలు, విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశామని అన్నారు. తన పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించిన స్నేహితులు, ఆత్మీయులు, అభిమానులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో retired head master Yellapu Paidiya, BJP SC cell నాయకులు భట్టు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. నా పేరు చోళ్ళరాజు, జై భీమ్ దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. ముఖ్యంగా నా బర్త్డే రాష్ట్ర కార్యాలయంలో జరుపుకోవాలి ప్రతిసారి. ఎందుకంటే నేను ఈరోజు మా ఇంటి దగ్గర జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇక్కడి నుంచే నేను ఉద్యమాలు స్టార్ట్ చేశాను చైతన్య యువజన సంఘం ద్వారా. నా 17 సంవత్సరంలో ఇక్కడి నుంచే స్టార్ట్ చేశాను, ఇక్కడి నుంచే ఎదిగాను. అలాగే అక్కడ ఇక్కడ ఇదే స్థలంలో ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, అలాగే నేను ఒక దళిత నాయకుడిగా కాకుండా ప్రతి దళిత సమస్యల మీదే కాకుండా నా దగ్గరికి ఏ సమస్య అని వచ్చినా కులం మతం చూడకుండా వాళ్ళ కష్టం మాత్రమే చూస్తూ ఇవాళ ఈ స్థాయికి నాయకుడికి ఎదిగాను. ఇవాళ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక నా మాల సామాజిక వర్గమే కాకుండా అన్ని కులాల్లోనూ నా ఆత్మీయులతో ఇవాళ ఈ పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. నా గురించి ఎంతో ప్రేమగా ఎక్కడెక్కడి నుంచో కులం మతం అని చూడకుండా, క్యాస్ట్ చూడకుండా నా మీద ప్రేమతో నా రక్త సంబంధికుల కన్నా ఎక్కువగా నన్ను ప్రేమించే నా ఆత్మీయుల మధ్య ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే దీన్ని ఇంకా చిన్న చిన్న విషయం ఏదో సేవా కార్యక్రమం చేయాలని స్కూల్లో పుస్తకాలు పంచడం, అలాగే వృద్ధులకి చీరల కార్యక్రమం కూడా పెట్టాం. టైం మార్నింగ్ కొంత చేసాం, అవి కూడా సబ్మిట్ చేస్తాం. అలాగే మెయిన్ ఏంటంటే ఒక దళిత నాయకుడిగా కాకుండా నా ఆత్మీయ సోదరులతో ఈ పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం జరిగింది. ఇంత ఆనందంగా మీరు అందరూ కూడా నా మీద ప్రేమతో వచ్చిన మీ అందరికీ కూడా, అలాగే పత్రికా మిత్రులకి, సోషల్ మీడియాలో ఉన్న అందరికీ, మా గురువుగారు, మా మాస్టారు, అది మా ఎంత ఎక్కడెక్కడి నుంచి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్. మీ చోళ్ళరాజు.
జై భీమ్.